హలో అందరికీ స్వాగతం AI 360 news ఛానల్కి. ఇవాళ మనం చర్చించబోయే విషయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు గురించి. ఈ బిల్లుతో ప్రభుత్వానికి ఏం లాభం? ముస్లింలకు నష్టం ఏమైనా ఉందా? నిజమేంటి? వివరంగా తెలుసుకుందాం. మొదటగా వక్ఫ్ అంటే ఏమిటి? వక్ఫ్ అనేది ముస్లింల మతపరమైన ఆస్తి. ఇది మసీదులు, మదర్సాలు, దర్గాలు, ఆర్ఫనేజ్లు లాంటి మత సంబంధిత అవసరాల కోసం విరాళంగా ఇచ్చిన ఆస్తులు. ఇవి వక్ఫ్ బోర్డ్ ద్వారానే నిర్వహించబడతాయి. ప్రస్తుతం ప్రతిపాదిత సవరణల ప్రకారం వక్ఫ్ బోర్డు చట్టంలో పలు మార్పులు చేయాలని కేంద్రం భావిస్తోంది. ప్రభుత్వానికి వక్ఫ్ ఆస్తులపై కొంత అధికారం ఇవ్వాలని సూచన. కొన్ని పరిస్థితుల్లో వక్ఫ్ ఆస్తులను ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం స్వాధీనం చేసుకోవచ్చని ప్రొవిజన్. రాష్ట్రాల వక్ఫ్ బోర్డులపై కేంద్రం కంట్రోల్ పెంచే అవకాశం. ఈ బిల్లుపై ముస్లిం సంఘాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. వారి అభిప్రాయం ప్రకారం వక్ఫ్ ఆస్తులు మతపరమైనవి కావడంతో వాటిపై ప్రభుత్వ నియంత్రణ అనేది మత స్వేచ్ఛపై దాడి అవుతుందని భావిస్తున్నారు. భవిష్యత్లో వక్ఫ్ ఆస్తులు వాణిజ్యపరమైన అవసరాలకు డైవర్ట్ చేయబడే అవకాశం ఉందని భయపడుతున్నారు. ముస్లిం సమాజానికి ప్రతినిధులు లేకుండా తీసుకున్న నిర్ణయం ఇదని మండిపడుతున్నారు. ఇక ప్రభుత్వ వాదన ప్రకారం వక్ఫ్ ఆస్తుల్లో అవినీతి, అక్రమ ఆక్రమణ జరుగుతున్నాయని, ఆస్తులను సక్రమంగా వినియోగించడానికి ఈ బిల్లు అవసరం అంటున్నారు. ముఖ్యంగా ప్రజావసరాల కోసం ఉపయోగించేలా పారదర్శక విధానాలు అమలు చేయాలని సంకల్పం. మొత్తంగా చెప్పాలంటే ఈ బిల్లులో ఉద్దేశం ఏమిటి, అమలులో ఏం జరుగుతుంది అనేది అత్యంత కీలకం. ప్రభుత్వం పారదర్శకత పెంచాలని చూస్తుందా, లేక మత స్వేచ్ఛకు అవరోధంగా మారుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పక తెలియజేయండి. Thank you for watching. Hello అందరికీ.